Hello అందరికీ, welcome back to DeRe Diaries. ఈరోజు మన రెసిపీ ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ పులుసు. ఈ పులుసు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పెడతారు. బట్ ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. ప్రతిసారి తినేదానికన్నా ఒక 10 ముద్దలు ఎక్కువే తింటారు. నాకు తెలిసి బెండకాయ అంటే నచ్చని వాళ్ళు మాత్రం ఎవ్వరూ ఉండరు. ప్రతి ఇంట్లో బెండకాయ లవర్స్ ఎవరో ఒకరు ఉంటూనే ఉంటారు. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. పులుసుకి మాత్రం బెండకాయలు ఇలా కొద్దిగా పొడుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. నేను తీసుకున్న ఈ బెండకాయల క్వాంటిటీకి ఒక ఫుల్ సైజ్ ఆనియన్ తీసుకుంటున్నాను. అండ్ ఆనియన్ కూడా ఇలా సన్నగా తరుక్కుంటే మనకి పులుసులోకి చాలా బాగుంటుంది. 4 పచ్చిమిర్చీలు ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోండి. అండ్ ఒక medium size tomato. Process start చేసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందుగా ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్, ఆవాలు, జీలకర్ర అండ్ కొద్దిగా మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు. కొన్ని కొన్ని రెసిపీస్కి మెంతులు అనేది పక్కా ఉండాల్సిందే. కొద్దిగా వెల్లుల్లిని ఇలా కచ్చపచ్చగా దంచుకొని వేసుకొని 4 పచ్చిమిర్చి చీలికలు, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ నేను ఇక్కడ కరివేపాకు పొడి యాడ్ చేసుకుంటున్నాను. మీరు కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ అలానే కొద్దిగా ఇంగువ అండ్ మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. దీంట్లోకి పొడుగుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. మనం వేసుకున్న ముక్కలన్నీ బాయిల్ అయ్యాక దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా ధనియాల పొడి అండ్ కొద్దిగా గరం మసాలా స్పైసెస్ అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలా అంతా ముక్కలకి పట్టింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు చింతపండు రసం వేస్తున్నాను నేను. ఈ చింతపండు రసం కన్సిస్టెన్సీ అనేది ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేను వాటర్ ఏం యాడ్ చేసుకోలేదు. ఒకసారి లిడ్ క్లోజ్ చేసి బాయిల్ చేసుకుందాం. చూసారా పులుసు ముక్కలకి ఎంత బాగా పట్టిందో. మన బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే. ఎంతో టేస్టీ అండ్ ఈజీగా ఉండే బెండకాయ పులుసు రెడీ. ఇక్కడ నేను చేసింది తెలంగాణ స్టైల్ బెండకాయ పులుసు. నచ్చిన వాళ్ళు లాస్ట్లో కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం don't forget to like, share and subscribe to DeRe Diaries.